హాయ్ అండి, అందరికీ నమస్తే. మార్గశిర మాసంలో మార్గశిర లక్ష్మీ గురువారాలలో వ్రతాలైతే జరుపుకుంటాం కదండి. వారి వారి వీలును బట్టి కొంతమంది లక్ష్మీ గురువారాన్ని మొదటి వారం, కొంతమంది రెండవ వారం, కొంతమంది మూడవ వారం, కొంతమంది నాలుగవ వారం, ఇలా వారి వారి వీలును బట్టి లక్ష్మీ గురువారాల వ్రతాలనైతే జరుపుకుంటారు. అలాంటి మార్గశిర లక్ష్మీవార వ్రతకథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలు అని అంటాము. ఈ మార్గశిర మాసంలో నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ తనను పూజించే భక్తులను ఆశీర్వదిస్తూ అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందట. అంతటి పవిత్రమైన ఈ మాసంలో లక్ష్మీ అమ్మవారి వ్రతకథ గురించి విన్న చదివిన వారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు దక్కుతాయి. పూర్వం కళింగ దేశంలో ఓ బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు సుశీల అనే కుమార్తె ఉండేది. ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోవడంతో సవితి తల్లి వచ్చింది. సవితి తల్లి సుశీలను పెద్దగా దగ్గరికి తీసేది కాదు. ఆమెకు పుట్టిన సంతానాన్ని ఆడించమని సుశీలకు అప్పగించేది సవితి తల్లి. అందుకోసం రోజు ఒక బెల్లం ముక్కను ఇచ్చేది. ఆ సమయంలో సవితి తల్లి చేస్తున్న లక్ష్మీ పూజను చూసిన సుశీల మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసి అక్కడే ఉన్న చెట్ల ఆకులను పువ్వులను తెంచి పూజ చేసి తనకి ఇచ్చిన బెల్లం ముక్కను అమ్మవారికి నైవేద్యముగా పెట్టేది. ఇలా ప్రతిరోజు జరిగేది. కొంతకాలమునకు సుశీల యుక్త వయస్సు వచ్చినది. తన తల్లిదండ్రులు ఆమెకు తగిన యువకుణ్ణి చూసి వివాహము చేస్తారు. ఆమె తన అత్తవారింటికి వెళుతూ తనతో పాటు నిత్యము పూజ చేయిస్తున్న శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క బొమ్మను కూడా తీసుకుని వెళ్తుంది. అంతటా అత్తింటి గల సిరి సంపదలు కూడా సుశీల వెంట వెళుతాయి. అత్తింటి వారు అకస్మాత్తుగా వృద్ధి చెందుతారు. సిరి సంపదలు చూసి ఆశ్చర్యపడుతారు. తమ కోడలి అదృష్టమును మెచ్చుకొని ఆమెను ఆప్యాయముగా చూసుకుంటారు. కొంతకాలమునకు సుశీలకు తన పుట్టింటి వారు దరిద్రమును అనుభవిస్తున్నారని విషయము తెలుస్తుంది. వారికి సహాయము చేయదలచి తన భర్తను అడుగగా అతను సమ్మతించెను. వెంటనే సుశీల తన తమ్ముడిని పిలిపించి ఒక కర్రకు జోల కట్టి ఆ జోల యందు బంగారు నాణెములను పోసి ఇంటికి తీసుకువెళ్ళమని చెబుతుంది. తన అక్క చేసిన సహాయానికి ఆనందభరితుడైన ఆ తమ్ముడు తిరుగు ప్రయాణము చేస్తారు. మార్గమధ్యమున కాలకృత్యం నిమిత్తం ఆగి జోలి కర్రను ఒకచోట పెట్టి అంతలో ఆ దారిన వెళ్ళే బాటసారి ఆ కర్రను తీసుకుపోతాడు. తిరిగి వచ్చిన తమ్ముడు కర్ర కోసం వెతుక్కొని అది కనపడక ఎవరో దొంగతనము చేసినారని గ్రహించి చేసేదేమీ లేక బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోయాడు.
తరువాత కొంతకాలమునకు ఆ తమ్ముడు సుశీలను కలువగా భాషల మధ్య మాట్లాడుతూ మధ్యలో తాను బంగారు నాణెముల జోడెను పోగొట్టుకొనిన విషయము చెప్పి దుఃఖిస్తాడు. సుశీల దిగులు చెందవద్దని తమ్ముడిని ఊరడించి మరలా సహాయము చేయదలచి ఒక చెప్పుల జోడు తెప్పించి వాటిలో నిండా వరహాలు పోసి కుట్టించి పైన గుడ్డను కప్పి తన తండ్రికి ఇవ్వమని చెప్తుంది. అయితే ఆ కుర్రవాడు తిరుగు ప్రయాణములో దాహం వేసి చెప్పుల జతను గట్టుపైన పెట్టి చెరువులోకి దిగుతాడు. అంతలోనే ఆ దారిన వెళుతున్న ఒక కుక్క వరహాలు గల అతని చెప్పులను నోట కరుచుకొని పారిపోతుంది. తిరిగి వచ్చిన కుర్రవాడు చెప్పుల జత కోసం వెతుక్కుని లభించినందువలన దొరకలేదని ఎవ్వరికీ ఏమీ చెప్పుకోలేక దుఃఖిస్తూ ఇంటికి చేరుతాడు. మరి కొన్నాళ్లకు అక్కగారు మళ్ళీ తమ్ముడిని పిలిపించి ఇంటి దగ్గర దరిద్రం ఇసుమంతైనా తగ్గలేదని తెలుసుకొని ఒక గుమ్మిడికాయను దులిపించి దాని నిండా రత్నాలు పోసి తన తమ్ముడికి ఇచ్చి తల్లికి అందజేయమని చెబుతుంది. సరే అని తీసుకువస్తుండగా సాయం సంధ్య సమయంలో కాగా ఒక చెరువు వద్దకు వచ్చి దానిని గట్టు మీద ఉంచి సాయం సంధ్యం వందనం చేస్తూ ఉంటాడు. ఇంతలో అటుగా వెళుతున్న ఒక బాటసారి ఆ గుమ్మిడికాయని చూసి పండు బాగుంది అని తనతో తీసుకుని వెళ్ళిపోతాడు. తిరిగి వచ్చిన తమ్ముడు గుమ్మిడికాయ కనబడకపోవడంతో తన దురదృష్టమును నిందించుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా కొన్నాళ్ళు గడిచాక సుశీల తన పుట్టింటి విషయములు తెలుసుకొని వారిని ఉద్ధరించడం ఎలాగా అని ఆలోచించి భర్త అనుమతిపై పుట్టింటికి వెళుతుంది. తన పుట్టింటి వారి దరిద్రమును పోగొట్టుటకు మార్గశిర లక్ష్మీవారము నోము నోచిన ఐశ్వర్యం వచ్చునని తలచి ఒకనాడు ఆమె తన సవతి తల్లితో, అమ్మ, ఈరోజు లక్ష్మీవారం కావున లక్ష్మీదేవి వ్రతం నోచుకుందాము, నువ్వు ఏమీ తినకుంటా ఉండు అని చెబుతుంది. ఆమె కూడా అలాగే, నేనేమైనా చిన్నదానినా, ఎందుకు తింటాను అని చెప్పి పిల్లలకు చద్ది అన్నం పెట్టి తాను కూడా ఒక ముద్ద తిన్నది. తీరా కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి పొరపాటున తాను చద్ది అన్నం సంగతి చెబుతుంది. అందుకు కూతురు చింతించి, పోనీలే, వచ్చే వారం చేద్దువు, ఆ వారమైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పి మొదటి వారం కూతురు మాత్రమే వ్రతం చేసుకుంటుంది. ఆ రెండవ లక్ష్మీవారం నాడు పిల్లలకు తలకి నూనె రాస్తూ ఆ తల్లి గిన్నె చివరిలో మిగిలిన నూనెను తలకు రాసుకుంటుంది. కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి తన తప్పు గుర్తుకు వచ్చి ఆ విషయాన్ని చెబుతుంది. సరేలే, మూడో వారం నోచుకుందువు గాని అప్పుడైనా నిష్టగా ఉండు అని కూతురు హెచ్చరిస్తుంది.
అలాగే అన్నదే కానీ ఆ మూడో లక్ష్మీవారం కూడా ఆ తల్లి పిల్లలకు తలలు దువ్వుతూ దువ్వుతూ తాను కూడా తల దువ్వుకుంటుంది. కూతురికి బాధ వేస్తుంది. ఇలా అయితే మీ దరిద్రం తీరితే తీరదు, మీ బ్రతుకులు మారవు అని గట్టిగానే చెబుతుంది. అంతేకాదు, ఆ నాలుగవ లక్ష్మీ వారం నాడు ఉదయాన్నే తల్లిని ఒక గోతిలో కూర్చోబెట్టి పైన బల్లలు పరిచి తాను ఇంటి పనులు చేయసాగింది. ఈలోగా పిల్లలు వచ్చి గోతి మీద చెక్కల పైన కూర్చొని అరటి పండ్లు తిని ఆ తొక్కలని చెక్కల సందులోంచి గోతిలో వేస్తారు. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న ఆ తల్లి ఆ అరటి తొక్కలని అమృతపు ముక్కలలాగా తినేసింది. కూతురు వచ్చి నోముకు పిలవగానే అరటి తొక్కల్ని నోట్లో వేసుకున్న విషయం చెబుతుంది. ఇది విని కూతురు చాలా బాధపడుతుంది. నిజం చెబుతున్న కారణంగా తల్లిని ఏమీ అనలేకపోతుంది. కానీ అసలు ఆ పుట్టింటి దరిద్రం పోగొట్టాలంటే తాను మరొకసారి జన్మించాలని దుఃఖిస్తుంది. అయినా ధైర్యం వహించి, అమ్మ, చివరి లక్ష్మీవారమైన శ్రద్ధ వహించి వ్రతము నోచుకుంటే బాగుంటుంది, లేకుంటే నేనేమీ చేయలేను అని చెప్పేసింది. అంతేకాదు, ఆ చివరి లక్ష్మీ వారం నాడు తల్లి కొంగును తన కొంగుకు ముడివేసుకొని ఏ అపచారము జరగకుండా చూసుకొని స్నానము చేయించి వ్రతము చేయించి కూతురు పూర్ణపు కుడుములు నివేదించగానే మహాలక్ష్మీదేవి వాటిని స్వీకరిస్తుంది. కానీ తల్లి పెట్టినప్పుడు మాత్రం స్వీకరించలేదు. అది చూసిన కుమార్తె ఆ నివేదనను ఎందుకు నిరాకరించావు అని అడగగా లక్ష్మీదేవి, ఓ అమ్మాయి, నీ చిన్నతనములో నువ్వు నా బొమ్మతో ఆడుకుంటున్నావుగా, నీ సవతి తల్లి నిన్ను చీపురుతో కొట్టింది. ఆ ఆడపిల్లలు సిరికి ప్రతిరూపాలు, అందుచేతనే ఈమె సమర్పించిన నైవేద్యం నేను స్వీకరించను అని చెబుతుంది. అప్పుడు కూతురు లక్ష్మీదేవికి క్షమాపణ చెప్పి తల్లి చేత కూడా క్షమాపణ చెప్పించగా లక్ష్మీదేవి ప్రసన్నురాలై నైవేద్యాన్ని స్వీకరించి వారి ఇరువురి ఇంట సుఖ సంపదలు వృద్ధి చెందగలవని వరము ఇస్తుంది. ఆ ప్రభావమున తన సవితి తల్లి ఇంట సంపదలు క్రమముగా వృద్ధి చెందుతాయి. అటు పిమ్మట ప్రతి సంవత్సరము వచ్చు మార్గశిర మాసము 5 లక్ష్మీవారములు నియమనిష్టలతో శ్రీ మహాలక్ష్మి పూజ చేసి తమ విభవమును కొలది పరమాన్నము, పూలగము, బూరెలు, అప్పాలు మొదలగు వాటిని నివేదము చేయుచు వారి కుటుంబము సుఖ సంపదలతో ఆనందముగా నుండిరి అను దీవిస్తుంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారం లక్ష్మీవారం నాడు చేసే ఈ పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతము అంటారు.
సంవత్సరానికి ఒక్కసారి వచ్చే మార్గశిర మాసం నాడు ఈ పూజను ఆచరించడము సర్వశ్రేష్టము. ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరాశర మహర్షి నారదముని తెలిపారు. మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకొని ఈ వ్రతము ఆచరించుట వలన రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కలుగుతుందని విశ్వాసం. మార్గశిర నెలలో వచ్చే అన్ని గురువారాలలో ఉదయమునే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసి తలస్నానం చేసుకొని తలంటుకుంటూ షాంపూతో చేయరాదు. ప్రత్యేకించి పూజ ముగిసే వరకు తలకు నూనె రాసుకోకూడదు, తల దువ్వుకోకూడదు. చక్కగా అలంకరించబడి లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటమును లేదా చిన్న విగ్రహమును పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజలో భాగంగా ముందుగా గణపతి పూజ చేసి తర్వాత లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీ అమ్మవారికి అందగా షోడశోపచార మరియు అష్టోత్తర పూజను చేయాలి. నెల రోజులు ప్రతి గురువారం ప్రత్యేక నైవేద్యం సమర్పించాలి. మార్గశిర లక్ష్మీ పూజ కథ చదువుకొని అక్షింతలు తలపై వేసుకోవాలి. లక్ష్మీ పూజ మార్గశిర నెలలో అన్ని గురువారం నాడు చేస్తారు. కేవలం 4 గురువారాలు మాత్రమే మార్గశిర మాసంలో ఉంటాయి. కానీ ఈ లక్ష్మీ పూజ పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు కూడా పూజ చేసుకోవచ్చు. అదే ఇక్కడ విశేషమైనది. వ్రతకథను చదివి అక్షింతలు తలపై వేసుకొని తరువాత అమ్మవారి శ్లోకములు చదువుకోవాలి. ఇలా ఎవరైతే ఆచరిస్తారో వారి ఇంట స్త్రీ సంపదలతో నిండిపోతుంది. అమ్మవారి ఆశీర్వాదం కూడా దక్కుతుంది. ఈ తెలుసుకున్నారు కదండి లక్ష్మీ అమ్మవారి వ్రతకథ గురించి, మార్గశిర మాసంలో చేసే వ్రతకథ గురించి వివరంగా అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఓం లక్ష్మీ దేవాయ నమః అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం లక్ష్మీదేవి ఆయన నమః, ఓం లక్ష్మీదేవి ఆయన నమః, ఓం లక్ష్మీదేవి ఆయన నమః.